వారు మరి మూడవ స్థానాన్ని కైవసం చేసుకున్నారండి. వారికి కమిటీ వారు ఇరవై వేల రూపాయలు ప్రకటించారు. ఒకసారి గట్టిగా చప్పట్లతో మనం అందరం కూడా అభినందనలు తెలియచేయాలి. అలాగే నాలుగవ స్థానాన్ని సాధించినటువంటి కాడి బచ్చల భాస్కర్ రెడ్డి గారు, అలాగే రెడ్డి గారు, బుల్లెట్ పల్లి గ్రామం, సీకేపల్లి మండలం, సత్యసాయి జిల్లా వారు. వారు లాగినటువంటి దూరం నాలుగు వేల ఎనిమిది వందల అడుగులు లాగి నాలుగవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. వారికి కమిటీ వారు పన్నెండు వేల రూపాయలు ప్రకటించారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనం అందరం కూడా అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఐదవ స్థానాన్ని శశాంక్ శ్రేయ, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు లాగినటువంటి దూరం నాలుగు వేల ఏడు వందల ఐదు అంగుళాలు లాగి వారు ఐదవ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతిగా కమిటీ వారు తొమ్మిది వేల రూపాయలు వారికి ప్రకటించారండి. ఓసారి గట్టిగా చప్పట్లతో మనం అందరం కూడా అభినందనలు తెలియజేద్దాం. అలాగే ఆరవ బహుమతి కూడా ఉందండి. ఆరవ బహుమతిని కైవసం చేసుకున్నారు చిన్న శివన్న గారు, బుడ్డారెడ్డిపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు. వారు లాగినటువంటి దూరం నాలుగు వేల సారీ నాలుగు వేల ఐదు వందల నలభై రెండు అడుగులు లాగి వారు మరి ఆరవ స్థానాన్ని కైవసం చేసుకున్నారండి. వారికి కమిటీ వారు ఎనిమిది వేల రూపాయలు మరి ఆరవ బహుమతిగా ప్రకటించారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనమందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ పాలపల్ల సైజు విభాగానికి యాంకర్స్ గా సీనియర్ యాంకర్ మరి అటు తెలంగాణ, ఇటు ఆంధ్ర, అటు కర్ణాటక మూడు రాష్ట్రాల్లో ఏకధాటిగా తనదైన శైలిలో మరి ఎద్దుల పందాలకు యాంకర్ గా వ్యవహరిస్తున్నటువంటి రాయంకి వేమారెడ్డి గారు, వారితో పాటుగా జి శ్రీను గారు, వారితో పాటుగా సాయినాథ్ రెడ్డి గారు, వారితో పాటుగా సల్మాన్ రాజ్, నలుగురు నా యాంకర్స్ ఏకధాటిగా మరి ఈ రోజు ఎమ్మిగనూరులో సాగుతున్నటువంటి ఈ యొక్క ఎద్దుల పందాలను ఎంతో ఘనంగా నిర్వహిస్తూ, అలాగే ఆ మరి ఈనాటి కార్యక్రమంలో మరి అంపైర్ గా వ్యవహరిస్తున్నటువంటి పిఈటి గారు, మరి రా మన లక్ష్మణ సార్ గారు పండ్లు, ఎద్దుల యొక్క పండ్లను చెక్ చేస్తున్నారు అన్నగారు ఎల్ శ్రీనివాసులు గారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి యాంకర్స్ అందరు కూడా ఇలా వ్యవహరిస్తున్న సందర్భంలో మధ్య మధ్యలో కమిటీ వారు నాకు మిమిక్రీ ఆర్టిస్ట్ ఉస్మాన్ బాషాగా నాకు కూడా చక్కటి అవకాశం కల్పించారు. ఈ యొక్క కార్యక్రమాన్ని మరి నాలుగు రోజుల పాటు యూట్యూబ్ ఛానల్స్ వారు రిషి క్రియేషన్స్ అయితేనేమి, అలాగే భాష ఒంగోలు గిత్త అయితేనేమి, Hemant bulls అయితేనేమి, వారందరూ కూడా బుల్స్ రైడర్స్ వారందరూ కూడా నాలుగు యూట్యూబ్ ఛానల్స్ వారు ఏకధాటిగా లైవ్ టెలికాస్ట్ చేస్తున్నారు.
Hemanth bulls, Hemanth bulls, Hemanth bulls.
అంతేకాదండి, యూట్యూబ్ అనగానే ఓన్లీ మన ఆంధ్ర రాష్ట్రం, భారతదేశం ఒక్కటే కాదు, యావత్ ప్రపంచం చూస్తూ ఉంది. అదే గొప్పతనం, యూట్యూబ్ యొక్క గొప్పతనం. Thank you YouTubers కి, అలాగే మా సీనియర్ యాంకర్ వేమారెడ్డి గారికి, అలాగే సల్మాన్ రాజ్ thank you, అలాగే సీను గారు, అలాగే సాయినాథ్ రెడ్డి గారు, thank you, thank you, thank you. రేపు జరగబోయే మరి న్యూ కేటగిరీ విభాగం రేపు చూద్దాం, రేపు తిలకిద్దాం. అంతవరకు సెలవు. మరి నీలకంఠేశ్వరుడికి ఒక్కసారిగా మనమందరం కూడా జై బోలో నీలకంఠేశ్వర స్వామికి, జై బోలో నీలకంఠేశ్వర స్వామికి. Thank you, thank you. Vemareddy గారు ఫైనల్ టచ్ చేస్తారు.
మన సీనియర్ యాంకర్ ఉస్మాన్ బాషా గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా. ఉస్మాన్ బాషాకు, ఉస్మాన్ బాషాకు, ఉస్మాన్ బాషాకు.
Thank you, thank you, thank you sir. ఇంతటితో కార్యక్రమం ముగిస్తున్నాం.